Hi everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ వీడియోలో మనము ఆన్లైన్లో ఎగ్జామ్ రాసే విధానాన్ని, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. మీరు స్కిప్ చేయకుండా మొత్తం వీడియోనైతే చూడండి. మనము ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత మీరు లోపల మీ యొక్క సిస్టమ్ ముందు కూర్చున్న తర్వాత ఈ విధమైన మీకు సిస్టంలో కనిపిస్తూ ఉంటుంది స్క్రీన్ మీద. ఇక్కడ మీరు లాగిన్ కావాల్సి ఉంటుంది. సో లాగిన్ అంటే ఇక్కడ మీకు ఫస్ట్ ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పాస్వర్డ్ అనేది అక్కడ ఉన్న ఇన్విజిలేటర్ మీకు పాస్వర్డ్ అనేది చెప్తారు. చెప్పిన తర్వాత మీరు లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత పక్కకు ఇక్కడ కనిపిస్తుందిగా, ఇక్కడ మీ ఫోటో, మీ నేమ్ అనేది ఇక్కడ షో చేయడం జరుగుతుంది. సో కరెక్ట్గా ఉందా లేదా మీ ఫోటో అనేది చూసుకోవాలి. మీ ఫోటో, మీ నేము మీ యొక్క హాల్ టికెట్ కొట్టినప్పుడు కరెక్ట్ వచ్చిందా లేదా అనేది క్లియర్గా చూసుకోండి. ఒకవేళ మీది లేకుంటే అక్కడ ఉన్న ఇన్విజిలేటర్కి మీరు ఖచ్చితంగా చెప్పాల్సి అయితే ఉంటుంది. ఇది ఒక పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. రెండోది, మీరు వెళ్ళిన తర్వాత మీరు ఎలాంటి టెన్షన్ పడకండి. అక్కడ అన్ని విషయాలు వాళ్ళు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇన్స్ట్రక్షన్స్ మీకు చెప్తా ఉంటారు. వాళ్ళు చెప్పినట్టే మీరు ఫాలో కండి. మీరు తొందరపడి ఏది కూడా చేయకండి. వారు క్లియర్గా ఒక రూమ్లో ఉన్నటువంటి ఇన్విజిలేటర్స్ వాళ్ళు మీకు క్లియర్గా అన్నీ చెప్తూ ఉంటారు. ఏ విధంగా రాయాలి, ఎలా ఓపెన్ చేయాలి అనేది వాళ్ళన్నీ చెప్తూ ఉంటారు. మీరు టెన్షన్ పడి తప్పులు చేయడం వల్ల నష్టపోయేది మీరే మిత్రమా. కాబట్టి ఈ చిన్న చిన్న జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించండి. అక్కడ మీకు ఏ డౌట్ వచ్చినా ఆ సెంటర్లో ఉన్నటువంటి ఇన్విజిలేటర్ని అడగండి. ఇక మనము ఇక్కడ మీ హాల్ టికెట్, ఇక్కడ పాస్వర్డ్ అక్కడ చెప్తారు. అది మీరు ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అవుతారు. లాగిన్ అయిన తర్వాత మనకు ఈ విధంగా అక్కడ ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత మీ యొక్క జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ఒకసారి మనం చూద్దాము. మీరు ఒకవేళ క్వశ్చన్ని అంటే అటెంప్ట్ చేయకుంటే ఈ వైట్ కలర్లో అలాగే ఉండిపోతుంది. ఒకవేళ అంటే మీ యొక్క క్వశ్చన్ని అటెంప్ట్ అంటే విజిట్ చేయకుండా, అంటే మీ యొక్క క్వశ్చన్ని చూడడం కానివ్వండి, సేవ్ అండ్ నెక్స్ట్ వత్తకుండా డైరెక్ట్ వేరే క్వశ్చన్కి వెళ్ళిపోవడం కానీ చేస్తే మీది అంటే అక్కడ ఉన్నటువంటి మీకు సైడ్లో ఇట్లా సైడ్లో మీకు ఇది వైట్ కలర్లో కనిపిస్తుంది. అంటే విజిట్ చేయనటువంటి క్వశ్చన్, అంటే మీరు చూడనటువంటి క్వశ్చను ఒకవేళ మిస్ అయితే అక్కడ మీకు ఈ విధంగా అంటే ఈ విధంగా సైడ్లో మీకు వైట్ కలర్లో కనిపిస్తుంది ఇట్లా డబ్బాలో. ఒకవేళ మీరు క్వశ్చన్కి ఆన్సర్ చూసి మీరు క్వశ్చన్ని ఆన్సర్ చేయకుంటే మీకు రెడ్ కలర్లో అక్కడ మీకు ఇండికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది సైడ్లో. ఒకవేళ మీరు ఆన్సర్ చేస్తే దానికి మీరు ఆ క్వశ్చన్ చూసి మీరు ఆన్సర్ సెలెక్ట్ చేస్తే మీకు గ్రీన్ కలర్లో అనేది కనిపిస్తూ ఉంటుంది. మీకు ఇది క్లియర్గా సైడ్లో మనకు ఈ విధంగా ఒక డబ్బా ఉంటుంది టేబుల్ లాగా, దాంట్లో మీకు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక తర్వాత మనము ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్ కామన్గా మనకు ఇది తెలిసినటువంటిది. నెక్స్ట్ మనము నెక్స్ట్ అనేది క్లిక్ చేస్తే మళ్ళీ మనకు కామన్గా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అవి మనకు కామన్ ఇన్స్ట్రక్షన్స్ కాబట్టి నెక్స్ట్ మనము దీన్ని అగ్రి కొట్టిన తర్వాత అక్కడ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. అగ్రి కొట్టిన తర్వాత I am ready to begin అని దీన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మనకు క్వశ్చన్ ఆన్సర్ అనేటివి డిస్ప్లే కావడం అనేది జరుగుతుంది స్క్రీన్లో. ఈ విధంగా మనకు డిస్ప్లే అనేటివి అవుతాయి. ఇక్కడ చూసుకోండి మీరు క్లియర్గా, ఇక్కడ ఏమంటున్నారు, ఇక్కడ ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి, నేను గ్రీన్ కలర్లో ఉంటే ఆన్సర్ చేసినట్టు, ఒకవేళ రెడ్ కలర్లో ఉంటే మీరు నా ఆన్సర్ ఇవ్వనట్టు, ఒకవేళ వైట్ కలర్లో ఉంటే మీరు విజిట్ చేయనట్టు, క్వశ్చన్ని విజిట్ చేయకుండా ఉండి. ఇక్కడ మీకు టైం అనేది స్టార్ట్ అవుతుంది. ఎగ్జామ్ ఇది క్వశ్చన్స్ అనేది డిస్ప్లే కాగానే మీకు టైం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ పక్కకు మీ ఫోటో, మీ పేరు అనేది ఉంటుంది. అది కరెక్ట్ ఉందా లేదా మీరు క్లియర్గా చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒకటి ఉంది, ఆర్టీ యాక్ట్ ఫాజ్ ఆర్టీ గురించి ఒకటి ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేద్దాం అనుకుంటే ఆన్సర్ చేశారనుకోండి. ఆన్సర్ చేసినాం కాబట్టి మనకు గ్రీన్ కలర్లో వచ్చింది. ఓకేనా? ఇది మనం విజిట్ చేశాము. ఇది విజిట్ చేశాము కాబట్టి, ఇది విజిట్ చేశాం కానీ నేను ఆన్సర్ చేయకుంటే రెడ్ కలర్లో ఉంటుంది చూడండి. ఒకవేళ నేను డైరెక్ట్ ఫోర్త్ క్వశ్చన్కి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయినప్పుడు చూడండి, థర్డ్ క్వశ్చన్ మనం స్కిప్ చేశాము. అంటే మనము థర్డ్ క్వశ్చన్ని చూడలేదు, విజిట్ చేయలేదు కాబట్టి వైట్ కలర్లో ఉంది. నేను చెప్పేది అర్థమవుతుంది కదా మిత్రమా? క్వశ్చన్ని అటెంప్ట్ చేస్తే, ఆన్సర్ చేస్తే గ్రీన్ కలర్లో ఉంటుంది. సేవ్ అండ్ నెక్స్ట్ వస్తే గ్రీన్ కలర్లో వెళ్ళిపోతుంది. ఒకవేళ మనం ఆ యొక్క క్వశ్చన్, ఇప్పుడు నా డైరెక్ట్ నేను ఏడో ప్రశ్నని చూస్తున్నాను, ఏడో క్వశ్చన్ని చూస్తున్నాను. అంటే ఐదో ఆరో ప్రశ్న నేను విజిట్ చేయలేదు కాబట్టి ఈ విధంగా మీకు వైట్ కలర్లో డబ్బాలో మీకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇవి చిన్న చిన్నవి మీరు చూసుకొని చూడండి. మళ్ళా ఎగ్జామ్ రాసిన తర్వాత ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చిన తర్వాత మనము ఈ ఆన్సర్ ఇచ్చిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ మాత్రమే మనం క్లిక్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో మీరు సబ్మిట్ జోలికి వెళ్ళకండి, సబ్మిట్ కూడా కాదు అది. ఆ ఏరియాకు సబ్మిట్ వెళ్తే మీ ఎగ్జామ్ కంప్లీట్ అయినట్టే. అర్థమవుతుందా? మీరు సబ్మిట్ బటన్ చేస్తే మీ ఎగ్జామ్ కంప్లీట్ అయ్యి మీరు బటన్ సబ్మిట్ అంటే మీరు సబ్మిట్ చేశారంటే మీకు కంప్లీట్ అయినట్టే, దాని కిందికి వస్తుంది. మీరు ఒక 110 ప్రశ్నలు చేసి 10 క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి డైరెక్ట్ సేవ్ అండ్ నెక్స్ట్ వస్తుంది, మీరు సబ్మిట్ చేశారనుకోండి, మీ ఎగ్జామ్ వేస్ట్ అవుతుంది. కాబట్టి జాగ్రత్త మిత్రమా, జాగ్రత్త. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆ యొక్క మైండ్ అక్కడే ఉంచి మీరు ఎగ్జామ్ రాయండి, టెన్షన్ పడకండి. ఏది క్లిక్ చేస్తున్నాము, సేవ్ అండ్ నెక్స్ట్కే వెళ్తుందా, సబ్మిట్కే వెళ్తుందా అనేది మరీ మరీ చెప్తున్నాను. చాలా జాగ్రత్తగా రాయండి ఎగ్జామ్. మనం 150 ప్రశ్నలు అయ్యేంత వరకు సేవ్ అండ్ నెక్స్ట్ మాత్రమే మనం యూజ్ చేయాలి. Save and next, previous మీకు నెక్స్ట్ పక్క క్వశ్చన్ ఏదైనా చూడాలంటే ఆ ప్రీవియస్ది క్లిక్ చేయాలి. రెండు మాత్రమే మీరు యూజ్ చేస్తూ ఉండాలి. ఒకవేళ క్లియర్ రెస్పాన్స్ మీరు మొత్తానికి లేదనుకో క్లియర్ కూడా అవుతుంది అని. సో ఈ రెండింటిని మీరు ఎక్కువ యూజ్ చేయండి. సబ్మిట్ అనేది లాస్ట్లో మీరు దాన్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ అనే ఆప్షన్ని లాస్ట్లో యూజ్ చేయాలి. మీరు ఖచ్చితంగా లాస్ట్లో యూజ్ చేసే ప్రయత్నం అయితే చేయండి సబ్మిట్ అనే ఆప్షన్. తర్వాత మీరు అన్ని క్వశ్చన్స్ ఇక్కడ మీరు అటెంప్ట్ చేశారా లేదా, ఎన్ని ఆన్సర్ చేశారు, ఎన్ని ఆన్సర్ చేయలేదు, ఎన్ని విజిట్ చేయలేదు, ఇవన్నీ క్లియర్గా మీకు ఇక్కడ మీకు షో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక చిన్న విషయం మిత్రమా, ఈ చిన్న చిన్న మిస్టేక్స్ మనము చేస్తూ ఉంటాం టెన్షన్లో. ఆ యొక్క ఎగ్జామినేషన్లో ఉన్నప్పుడు మనకు టెన్షన్ అనేది కామన్గా ఉంటుంది. సో ఈ టెన్షన్లో మీరు ఈ తప్పులు చేయకండి అని చెప్తున్నాను నేను, ఓకేనా? మీరైతే వీడియో చూస్తున్న మిత్రులందరూ మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. మీకు అన్ని రకాల గ్రాండ్ టెస్టులు కావచ్చు, పీడిఎఫ్ నోట్స్లు కావచ్చు, అన్నీ నేను ఫ్రీగా అందిస్తున్నాను, ఫ్రీగా అందిస్తూనే ఉంటాను. ఎలాంటి డబ్బులు తీసుకోవడం అనేది జరగదు. చాలామంది మీరు చూస్తూ ఉంటారు, డబ్బులు పే చేస్తేనే మాత్రం పీడిఎఫ్ పంపించడం కానీ, ఎగ్జామ్స్ కూడా మనీ తీసుకొని చేయడం కానీ అలా ఉంటుంది. కానీ మన దాంట్లో అలాంటి ఏమి ఉండవు, ఇప్పుడు ఉండదు, ఇన్ ఫ్యూచర్లో కూడా ఉండదు. ఎందుకంటే మేము పెట్టిందే ఫ్రీగా ఇవ్వడం కోసం మాత్రమే ఈ యొక్క ఛానల్ నేను ఓపెన్ చేయడము జరిగింది, నేను మా మిత్రులు. కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మన యొక్క ఛానల్కి సపోర్ట్ చేయండి. చాలామందికి మన యొక్క వీడియోస్ని కానీ మన యొక్క పీడిఎఫ్ నోట్స్లను కానీ పంపించండి, వాళ్ళకు షేర్ చేయండి, మన యొక్క గ్రూప్లలో జాయిన్ కమ్మని చెప్పండి. మన యొక్క గ్రూప్ లింక్ కామెంట్ సెక్షన్లో నేను పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. ఇక్కడ మీరు ఎగ్జామ్స్ రాసేటప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు చూడండి. ఒకటేమో లాగిన్ అయిన తర్వాత మీ పక్కకు మీ పేరు, మీ ఫోటో ఉందో లేదో ఒకటి చూసుకోవాలి. రెండోది మీరు జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, తర్వాత నెక్స్ట్ వస్తారు, తర్వాత దాన్ని కొన్ని జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, దాన్ని ఓకే చేసి మళ్ళీ I'm ready to begin అనేది క్లిక్ చేస్తారు. చేసిన తర్వాత మీ క్వశ్చన్ పేపర్ అనేది ఓపెన్ అవుతుంది. క్వశ్చన్ పేపర్ ఓపెన్ అయినాక కరెక్ట్ చూసుకోండి, మీ ఫోటో, మీ పేరు ఉందా లేదా, ఏమైనా మిస్టేక్స్ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్కి చెప్పండి. రెండో విషయం, అక్కడ మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా అక్కడ ఉన్న ఇన్విజిలేటర్స్ని ఖచ్చితంగా అడగండి. ఎందుకు అడగడము అవసరమా అనే విషయంలో ఉండకండి. మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా అక్కడ ఉన్న ఇన్విజిలేటర్స్కి పిలిచి అడగండి, వాళ్ళు చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి అన్ని అంటే వాళ్ళకి ఆల్రెడీ ట్రైనింగ్ ఇచ్చి ఉంటుంది, ఏ విధంగా ఏం లేదు అన్ని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్స్కి చెప్పే ప్రయత్నం చేయండి, చెప్పండి, వాళ్ళతోటి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. ఇంకో విషయం చెప్తున్నాను, అక్కడ ఉన్నటువంటి ఎగ్జామినేషన్ సెంటర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇన్విజిలేటరు మీ ఎగ్జామ్ అయ్యేంత వరకు మీకు చెప్తా ఉంటారు, ఏ విధంగా సబ్మిట్ చేయాలి, ఏ విధంగా ఓపెన్ చేయాలి, నెక్స్ట్ అని సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయాలి, ఇవన్నీ మీకు అక్కడ ఎగ్జామినేషన్ సెంటర్లో అన్నీ చెప్తారు, క్లియర్గా చెప్తారు. ఇవన్నీ ప్రతిదీ మీకు క్లియర్గా ఎగ్జామినేషన్ సెంటర్లో చెప్తారు. మీరు టెన్షన్ పడి హడావుడి చేసి తొందర వెళ్ళి ఏదో ఒక బటన్ నొక్కడం కానివ్వండి, ఏదో క్లిక్ చేయడం కానీ, ఇలాంటి తొందరపాటు పనులు ఏవి చేయకండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తొందరపడి ఏది చేయకండి. మీ యొక్క ఎగ్జామ్ స్టార్ట్ అంటే క్వశ్చన్ పేపర్ మీ స్క్రీన్ మీద డిస్ప్లే అయ్యేంత వరకు ఇన్విజిలేటర్లు మీకు చెప్తూనే ఉంటారు, ఇన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటారు. మీకు ఒకవేళ వాళ్ళు చెప్పకుండా మీకు డౌట్ వస్తే వాళ్ళని పిలిచి అడగండి. మీకు డౌట్ వస్తే పిలిచి వాళ్ళని అడగండి, ఖచ్చితంగా వారు చెప్తారు. మీరు టెన్షన్ పడకండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ యొక్క వీడియోని మీరు క్లియర్గా చూడండి. చిన్నవే ఉన్నాయి, ఏం లేవు, చిన్న చిన్నవే. అవి ఒకసారి మళ్ళీ ఒకసారి మన యొక్క వీడియోని చూడండి. చాలా మందికి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి మిస్టేక్ కాకుండా. ఎందుకంటే ఇన్ని రోజుల నుండి, ఇన్ని సంవత్సరాల నుండి చదువుతున్నాము, మళ్ళీ మిస్టేక్ చేసుకుంటే నష్టపోతాము. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాల్ని మీరు మిస్టేక్ చేసుకోకుండా ఉండి మీ యొక్క ఎగ్జామ్ని ప్రశాంతంగా రాసుకునే ప్రయత్నం అయితే చేయండి. నేను మీకు మా తరపున, మా యొక్క Zafar Education తరపున మీకు సపోర్ట్ ఇస్తూనే ఉంటాం మేము. ఖచ్చితంగా మీకు నోట్స్లు, ఎగ్జామ్స్, PDF నోట్స్లు కావచ్చు, ఆన్లైన్ గ్రాండ్ టెస్టులు కావచ్చు, అన్నీ ఫ్రీగా అందించే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. Thank you, thank you.